సిలువలో పలికిన 7 మాటలలో మూడవ మాటగా పరిశుద్ధుడైన యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనం నుండి 27వ వచనం వరకు చదువుచున్న దేవుని వాక్యం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటలలో మూడవ మాటగా పరిశుద్ధుడైన యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనం ప్రారంభం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ఈ మట్టుకు చదవబడిన దేవుని వాక్యం సరే.
ఆహా మహాశరణ్య అవిమోచక ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే కదా. ఆహా మహాశరణ్య అవిమోచక.
ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, నీ పరిశుద్ధమైన, నీ ఘనమైన, నీ శ్రేష్టమైన నామానికి ఎనలేని వందనం స్తోత్రములు ప్రభా. సిలువలో పలికిన 7 మాటల దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సమయం ఇచ్చిన అయ్యగారు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన సంఘానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సిలువలో పలికిన 7 మాటల్లోనే మూడో మాట, మొదటిగా తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి అనే మొదటి మాటను క్షమాపణ నిమిత్తము ఆ మాటను విన్న విధానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని రెండో మాటను, దొంగ ఏ విధంగా అయితే పశ్చాత్తాపడి దేవుడే నిజమైన దేవుడు అని తెలుసుకున్న విధానాన్ని కూడా మనము చూస్తున్నాము. అలాగే మూడో మాట బాంధవ్యం గురించి, తల్లికి కుమారునికి మధ్య ఉన్న బాంధవ్యాన్ని గురించి దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనే మాటను మనం చూస్తున్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం నుంచి 27వ వచనం వరకు చదవండి.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండటం చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన వెంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. యేసు ప్రభు వారు తన ప్రియ శిష్యుడైన యోహానుకు తన తల్లి బాధ్యతను అప్పగించడాన్ని మనం చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు వారు ఆ శిలువ మరణాన్ని పొందినప్పుడు, ఆయన భారమైన శిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు, ఎర్రటి ఎండలో భారమైన శిలువను మోస్తున్నాడు. తన శరీరము దున్నబడి ఉన్నది, రక్తము ఏరులై పారుతుంది. తలకు ముండ్ల కిరీటము పెట్టినప్పుడు యేసు ప్రభు వారు ఎంతో వేదన చెందుతున్నారు. ఆ ఎండలో ఆయన వేదనను మనము గ్రహించే వారుగా ఉంటూ ఉన్నాము కదా. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినంత కాలం 33.5 సంవత్సరములు ఆయన ఈ లోకంలో జీవించింది విధానాన్ని మనం చూస్తున్నాం. 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్యను జరిగించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఆయనతో పాటు ఎంతో మంది శిష్యులు ఆయనతో పాటు ఎంతో మంది శిష్యులు, 12 మంది శిష్యులు ఆయన వెంబడించిన వారు అనేక మందిని మనం చూస్తున్నాము. వారు ఏం చేశారు? యేసు ప్రభు వారిని వెంబడించారు. కానీ యేసు ప్రభు వారు అప్పగింపబడే సమయంలో వారు యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళడాన్ని మనం చూస్తున్నాము. వారందరూ ఎవరికి వారుగా పారిపోయారు. యేసు ప్రభు వారు శిలువ మరణానికి అప్పగించడానికి ముందే వారందరూ భయపడి వారిని ఎక్కడ ఆ బంధకాలలో పడివేస్తారో అన్న ఆలోచనతో వారందరూ పారిపోయారు. ఆ శిష్యులుగా పారిపోయిన వారిగా మనము చూస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభు వారితో చివరి వరకు నిలిచి ఉన్న శిష్యుని మనం చూస్తున్నాం. ఆ నిలిచి ఉన్న శిష్యుడు ఎవరంటే తన ప్రియ శిష్యుడైన యోహానును మనం చూస్తున్నాం. యోహాను తన ప్రియ శిష్యుడిగా పిలువబడినాడంటే యేసు ప్రభు వారు ఆ గెత్సెమనే తోటలో ప్రార్థించిన సమయం దగ్గర నుంచి ఆయన అప్పగింపబడే సమయం వరకును ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయనతో పాటు ఉన్న విధానాన్ని మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఆ యోహానికి ఎందుకు ఈ బాధ్యతను, తన తల్లి బాధ్యతను అప్పగించాడని మనం గమనించాలి. తన సహోదరులు ఉన్నారు కదా అని మనం ఆలోచించే వారుగా ఉండాలి కదా. తన సహోదరులు ఉన్నారుగా, తన తల్లి బాధ్యతను ఎందుకు తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడని మనం ఆలోచన చేసేవారుగా ఉండాలి. యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదని ఉంటుంది.
రాలేదు.
ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదంటుంది. ఆయన సహోదరులు కూడా ఆయన నిజమైన దేవుడని, ఆయన ఈ లోకానికి రక్షకుడని, ఈ లోక పాపాలు క్షమించబడడానికి, ప్రతి ఒక్కరి పాపాలు క్షమించబడడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని వారు గ్రహించలేకపోయారు. తన సహోదరులు కూడా ఆయనను నమ్మలేదు, ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఆయన చేసిన అద్భుత కార్యాలు వారు చూడలేకపోయిన పరిస్థితిలో మనం చూస్తూ ఉన్నాము. అందుకే యేసు ప్రభు వారు నమ్మకముగా ఉన్న తన ప్రియ శిష్యుడైన యోహానుకు తన తల్లి బాధ్యతను అప్పగించడాన్ని మనం చూస్తున్నాము. అదే యేసు ప్రభు వారు తన శిష్యులతో ఉన్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు కూడా తన తల్లియు తన సహోదరులు అందరూ ఆయన దగ్గరికి వస్తూ ఉంటారు. యేసునాడు. కాబట్టి మనం కూడా దేవుని చిత్తాన్ని అడిగేవారుగా ఉండాలి. తన ప్రియ శిష్యుడైన యోహాను కూడా తన బాధ్యతను ఏ విధంగా అయితే నిర్వర్తించిందో తన తల్లిని చేర్చుకున్న విధానాన్ని కూడా మనం చూస్తున్నాం. తన బాధ్యతను నా యేసు ప్రభు వారు నాకు ఈ బాధ్యతను అప్పగించారు, వారి తల్లిని నా దగ్గర చేర్చుకోమన్నారు. తన